Hello friends, welcome back to my channel. ఈరోజు మనం బయాలజీ సబ్జెక్ట్లో భాగంగా జీర్ణ వ్యవస్థ, పరిణామం, ప్రాధాన్యం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, మానవుడిలో ఆకలిని పుట్టించే హార్మోన్ ఏది? చూడండి, మానవుడిలో ఆకలిని పుట్టించే హార్మోన్ అడిగాడు. గ్రీలినా, లెప్టినా, జైమోజినా, గ్యాస్ట్రినా. ఆకలిని పుట్టించే హార్మోన్ ఏది? ఆన్సర్ గ్రీలిన్. కింది వాటిలో మిశ్రమ పోషణ జరిపే జీవి ఏది? కింది వాటిలో మిశ్రమ పోషణ జరిపే జీవి ఏది? Answer euglena. ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ జతపరచమన్నాడు. చూడండి, జాబితా వన్, జాబితా టూ. ఈ వైపు సహజీవనం, పరాన్న జీవనం, జాంతవ భక్షణ, పూతికాహార భక్షణ, పూతికాహార భక్షణ. ఈ వైపు చూడండి, శిలీంధ్రాలు, మానవుడు, ఎస్చారిషియో కొలై, ప్లాస్మోడియం, అమీబా. వీటిని జతపరచమన్నాడు. చూడండి, జతపరచమన్నాడు. సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత. చూడండి, ఇక్కడ వాదన ప్రతివాదన ఇచ్చి ఏది సరైంది తెలుపమన్నాడు. చూడండి, ఈ వాదన ప్రతివాదన. వాదన, జలగ రక్తాన్ని పీల్చేటప్పుడు రక్తం గడ్డకట్టదు. ప్రతివాదన, జలుగ హిరుడిన్, చూడండి, హిరుడిన్ అనే రక్త ప్రతిస్కందకాన్ని విడుదల చేయడం వల్ల రక్తం గడ్డకట్టదు. వీటిలో ఏది సత్యం అసత్యం అని అడిగాడు. చూడండి, వాదన సత్యమా ప్రతివాదన సత్యమా ఏది అడిగాడు. ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడిన వాదన ప్రతివాదన రెండూ సత్యం. నెక్స్ట్, కింది వాటిలో మలక బలనాన్ని చూడండి, మలక బలనాన్ని ప్రదర్శించే జీవి ఏది? మలక బలనాన్ని ప్రదర్శించే జీవి అడిగాడు ఇక్కడ. ఆన్సర్ కుందేలు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, నోటి ద్వారా ఆహార సేకరణ జరపడాన్ని ఏమంటారు? చూడండి, నోటి ద్వారా ఆహార సేకరణ జరపడాన్ని ఏమంటారు? ఆన్సర్ అంతర్గ్రహణం. రాడ్యులా లాంటి, చూడండి, రాడ్యులా లాంటి పదునైన అవయవాన్ని కలిగి ఉండే జీవి ఏది? రాడ్యులా లాంటి పదునైన అవయవాన్ని కలిగి ఉండే జీవి ఏది? ఆన్సర్ నత్త. పండ్లను ఆహారంగా తీసుకునే జీవులను ఏమంటారు? చూడండి, పండ్లను ఆహారంగా పండ్లను ఆహారంగా తీసుకునే జీవిని ఏమని పిలుస్తారు? ఆన్సర్ ఫ్రూగివోర్స్. కింది వాటిలో ఫాగోసైటాసిస్ను ప్రదర్శించే జీవి ఏది? చూడండి, ఫాగోసైటాసిస్ ఫాగోసైటాసిస్ను ప్రదర్శించే జీవి ఏది? Answer amoeba.
కింది వాటిలో సరైనది ఎన్నుకోండి, సత్యవాక్యాన్ని ఎంపిక చేయండి అని అడిగాడు. ఇక్కడ ఇక్కడ ఇవ్వబడిన వాటిలో నాలుగు స్టేట్మెంట్లలో సత్యవాక్యం ఏది? జీర్ణనాళం అన్ని జీవుల్లో ఒకే పరిమాణంతో ఉంటుంది. జీర్ణనాళం మాంసాహారుల్లో పొడవుగా ఉంటుంది. జీర్ణనాళం శాకాహారుల్లో పొడవుగా ఉంటుంది. మానవుడిలో లాలాజల గ్రంథుల సంఖ్య నాలుగు జతలు. చూడండి, వీటిలో ఏవి సరి అయినవి అన్నాడు. సత్యవాక్యం ఏది అన్నాడు. ఆన్సర్ జీర్ణనాళం శాకాహారుల్లో పొడవుగా ఉంటుందనేది సరైంది. నెక్స్ట్, కింది వాటిలో అసత్యవాక్యం. చూడండి, ఈ మధ్యకాలంలో ఇటువంటి ఎక్కువ వస్తున్నాయి ఫ్రెండ్స్, అభ్యర్థులు గమనించగలరు. ప్రతి వీడియోలో చెప్తున్నాను నేను. అయితే సరి అయింది లేదా సరికాంది లేదా జతపరచలు లాంటి క్వశ్చన్స్ ఎక్కువగా వస్తున్నాయి. ఇక్కడ ఇక్కడ ఇచ్చిన క్వశ్చన్లో చూస్తే అసత్యవాక్యాన్ని, ప్రౌఢ మానవుడిలో దంతాల సంఖ్య ముప్పై రెండు, మానవుడిలో దంతాలు గర్తదంతి రక్త రకానికి చెందినవి, పాలదంతాల సంఖ్య ఇరవై, ఇవి మొత్తం ఊడిపోయి శాశ్వత దంతాలు ఏర్పడతాయి. మానవుడిలో చర్వకాలు చర్వణకాలు అధికం, మానవుడిలో చర్వణకాలు అధికం. వీటిలో అసత్యవాక్యాన్ని ఎంపిక చేయమన్నాడు. అసత్యవాక్యాన్ని చూస్తే చూడండి, మూడోది పాలదంతాల సంఖ్య ఇరవై, ఇవి మొత్తం ఊడిపోయి శాశ్వత దంతాలు ఏర్పడతాయి అనేది అసత్యవాక్యం. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో తప్పుగా జతపరిచిన దాన్ని గుర్తించండి. ఇక్కడ ఇక్కడ జతపరిచని ఇచ్చాడు చూడండి, జతలు డెంటిన్ ఓడెడెంట్ బాస్టిక్ కణాలు, ఎనామిల్ ఎమియో బ్లాస్ట్లు, డెంటిన్ మధ్యత్వచం, ఎనామిల్ అంతర్త్వచం. వీటిలో ఏది తప్పుగా ఉన్నది అన్నాడు. ఆన్సర్ ఎనామిల్ అంతర్త్వచం అనేది తప్పుగా ఉన్నది. నెక్స్ట్, జీర్ణాశయం ఏ ఆకారంలో ఉంటుంది? చూడండి, జీర్ణాశయం ఆకారం ఏంటి? ఐ ఆకారమా, జే ఆకారమా, టీ ఆకారమా, యు ఆకారమా? జీర్ణాశయం ఆకారం తెలపండి. ఆన్సర్ జే ఆకారం. నెక్స్ట్, ఇరవై ఏళ్ల వయసున్న వ్యక్తిలో దంతాల సంఖ్య ఎంత? చూడండి, ఇరవై ఏళ్ల వ్యక్తిలో దంతాల సంఖ్య ఆన్సర్ ఇరవై ఎనిమిది లేదా ముప్పై రెండు. క్షీరదాల్లో అదనంగా ఉండే లాలాజల గ్రంథి ఏది? చూడండి, క్షీరదాల్లో అదనంగా ఉండే లాలాజల గ్రంథి ఏది? ఆన్సర్ నిమ్న నేత్ర కోటర గ్రంథి. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, వాదన మళ్ళా వాదన బి, ఈ రెండు వాదనలు ఏవి సరైనవి? చూడండి, వాదన ఏ, కొన్ని రకాల నిమ్నజాతి జీవులు శరీరం బయట ఆహార పదార్థాలను చిన్న చిన్న ముక్కలుగా చేసి తీసుకుంటాయి. వాదన బి, ఈ రకమైన జీవన విధానాన్ని పూతికాహార భక్షణ అంటారు. వీటిలో ఏవి సరైనవి అన్నాడు. ఇక్కడ ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడిన రెండు ఏబీలు సరి అయినవే.
జీవుల్లో జీర్ణక్రియ అనేది చూడండి, జీవుల్లో జీర్ణక్రియ అనేది దేని మీద ఆధారపడి పనిచేస్తుంది? జీర్ణక్రియ దేని మీద ఆధారపడి పనిచేస్తుంది అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ జీర్ణరసాలు. నెక్స్ట్, కింది వాటిలో సత్యవాక్యాలను గుర్తించండి. చూడండి, సత్యవాక్యాలను గుర్తించండి. అమీబా లాంటి కొన్ని ఏకకణ జీవులు శరీరం ఆహారం శరీరం బయట ఆహార పదార్థాలను ఆహార రిక్తిక ద్వారా సేకరిస్తాయి. ఏకకణ జీవి అయిన పారామీషియంకు కణ ముఖం ద్వారా ఆహార పదార్థాలు లోపలికి వెళ్తాయి. పేను, జలగ, బద్దె పురుగు లాంటి జీవులు పరాన్న జీవనాన్ని గడుపుతాయి. వీటిలో సరైనవి చూడండి, అమీబా లాంటి వాటి గురించి, పారామీషియం గురించి, పేను, జలగ, బద్దె పురుగు లాంటి జీవులు పరాన్న జీవులు గడుపుతాయి అనేది ఇచ్చాడు ఇక్కడ స్టేట్మెంట్. వీటిలో సరైనది ఏది అన్నాడు చూడండి. ఇక్కడ సరైనది చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. నెక్స్ట్, కింది వాటిలో అత్యధిక దంతాలున్న జీవి ఏది చూడండి. అత్యధిక దంతాలున్న జీవి ఇక్కడ ఇవ్వబడిన అపోసమా, గుర్రమా, ఫాంగోలినా, తాబేలా. అత్యధిక దంతాలున్న జీవి ఆన్సర్ అపోసం. నెక్స్ట్, బహువార దంతతి నిర్మాణాన్ని ప్రదర్శించే జీవి ఏది? బహువార దంతి నిర్మాణాన్ని చూడండి, బహువార దంతి నిర్మాణాన్ని ప్రదర్శించే జీవి ఆన్సర్ చేపలు. నెక్స్ట్, చిన్నపిల్లల్లో పాలదంతాలు ఎన్నేళ్లకు ఊడిపోతాయి? పాలదంతాలు ఎన్నేళ్లకు ఊడిపోతాయి? ఆన్సర్ ఎనిమిది సంవత్సరాలు. నెక్స్ట్, ఏనుగులోని దంతాలు వేటి రూపాంతాలు రూపాంతరాలు చూడండి, ఏనుగులోని దంతాలు వేటి రూపాంతరాలు? ఆన్సర్ కుంతకాలు. కింది వాటిని జతపరచండి. చూడండి, మరలా జతపరచమని అడిగాడు చూడండి, జతపరచండి. ఈ వైపు కుంతకాలు, రదనికలు, అగ్రచర్వనాకాలు, చర్వనాకాలు. ఈ వైపు కూరపళ్ళు, కొరుకు పళ్ళు, విసురు దంతాలు, నమిలే దంతాలు. వీటిని జతపరచమన్నాడు. సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్, కింది వాటిలో దంత వ్యాధి కానిది ఏది? చూడండి, దంత వ్యాధి కానిది తెలపండి. కింది వాటిలో దంతవాని దంత వ్యాధి కానిది ఆన్సర్ ఆస్టియోమలేషియా. పాములు ఏవి విషగ్రంథులుగా మార్పు చెందుతాయి? చూడండి, పాములో ఏ గ్రంథులు విషగ్రంథులుగా మార్పు చెందుతాయి అని అడిగాడు ఇక్కడ. Answer parotid parotid. Next, లాలాజల స్థితి ఎలా ఉంటుంది? లాలాజల స్థితి ఎలా ఉంటుంది అని అడిగాడు ఇక్కడ చూడండి. లాలాజల స్థితి క్షారమా, ఆమ్లమా, బోలస, కొద్దిగా క్షారమా, ఎలా ఉంటుంది? Answer bolus. Next, లాలాజలంలోని ఎంజైమ్ ఉపయోగం తెలపండి. ఇక్కడ చూడండి, లాలాజలంలోని ఎంజైమ్ యొక్క ఉపయోగం అడిగాడండి. ఆన్సర్ ఒకసారి చూస్తే పిండి పదార్థాల జీర్ణక్రియ.
నెక్స్ట్, కింది వాటిలో తన జీవిత కాలంలో నీటిని తీసుకొని జీవి ఏది? చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిలో జీవిత కాలంలో అసలు నీటిని తీసుకొని జీవి లోకట్స, ఎపిస్ డార్సెటెనా, లెపిస్మానా, పైలా గ్లోబోసనా. ఏది తన జీవిత కాలంలో నీటిని తీసుకోదు? ఆన్సర్ లెపిస్మా. నెక్స్ట్, తేనెటీగ లార్వాను ఏమంటారు? చూడండి, తేనెటీగ లార్వాను ఏమంటారు? ఆన్సర్ గబ్. నెక్స్ట్, చీమ కుట్టినప్పుడు విడుదలయ్యే ఆమ్లం ఏది? చూడండి, చీమ కుట్టినప్పుడు విడుదలయ్యే ఆమ్లం ఏది? ఆన్సర్ ఫార్మిక్ ఆమ్లం. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, కింది వాటిలో సముద్రం నుంచి లభించే ఆహార పదార్థాల రుచికి మోనోసోడియం కలవగా, చూడండి మోనోసోడియం కలపగా ఏర్పడేది ఇది. సముద్రం నుంచి లభించే ఆహార పదార్థాల రుచికి మోనోసోడియంను కలిపితే ఏం ఏర్పడుతుంది అన్నాడు. ఆన్సర్ ఉమామి. నాలుకపై ఉండే ఫోలియేట్ పాపిల్లలు దేన్ని గ్రహిస్తాయి? చూడండి, నాలుకపై ఉండే ఫోలియేట్ పాపిల్లలు దేన్ని గ్రహిస్తాయి? ఆన్సర్ పులుపు. కింది వాటిలో నాలుక విధిని తెలపండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిలో నాలుక విధి ఆహారం నమలడంలో సహాయపడడం, మాట్లాడడంలో సహాయపడడం, గస్టేషన్లో సహాయపడడం. ఏది నాలుక విధి? ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా నాలుక విధులే. నెక్స్ట్, మానవుడిలో వాయు ఆహార మార్గాల ప్రధాన కూడలి ఏది? చూడండి, మానవుడిలో వాయు ఆహార మార్గాల ప్రధాన కూడలిని తెలుపమన్నాడు. ప్రధాన కూడలి ఆన్సర్ గ్రసని. నెక్స్ట్, మానవుడి శరీర అంతరంగ అవయవాల అధ్యయనాన్ని ఏమంటారు? చూడండి, అంతరంగ శరీరాల చూడండి అంతరంగ అవయవాల అధ్యయనం, మానవుడి శరీర అంతరంగ అవయవాల అధ్యయనాన్ని ఏమంటారు? ఆన్సర్ స్లాప్కాలజీ. ఇవి ఫ్రెండ్స్ బయాలజీలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you very much guys.